ఓం మహాగణపతే నమః. జూన్ మాసపు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ మాసంలో కుజుడు జూన్ 7వ తేదీ వరకు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలో సంచారము, అదేవిధంగా బుధుడు వచ్చేసి జూన్ 6వ తేదీ వరకు వృషభ రాశిలోను, తర్వాత మిథున రాశిలోను జూన్ 22వ తేదీ వరకు, ఆ తర్వాత కర్కటక రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక రవి వచ్చేసి మనకు జూన్ 14 వరకు వృషభ రాశిలో సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, ఇక శని మీనరాశిలోను, రాహు మనకి కుంభరాశిలోను, అదేవిధంగా కేతు వచ్చేసి మనకి సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ధనుసు రాశి వారికి ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి, ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి ముందుగా చూద్దాము. ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో చూద్దాము. అయితే వీరికి కుజగ్రహము అంతగా అనుకూలంగా ధనుసు రాశి వారికి ఈ మాసంలో కనిపించట్లేదు. అష్టమ స్థానంలోను నవమ స్థానంలోను కుజుని యొక్క సంచారం అనేది ఉంటుంది. శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ధనుసు రాశి వారికి శుక్రగ్రహం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతున్నాయి. ఇక బుధుడు 6, 7, 8 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. అయితే బుధగ్రహం వల్ల మొదటి వారంలోను చివరి వారంలోనూ చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి కలుగుతున్నాయి. ఇక రవిగ్రహము 6వ స్థానంలోను 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. జూన్ 14 వరకు 6వ స్థానంలో ఉంటాడు. 6వ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారము ధనుసు రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మనకు రాశ్యాధిపతి అనేటువంటి గురువు ఈ ధనుసు రాశి వారికి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. 7వ స్థానంలో సంచారం అనేది చాలా చక్కటి ఫలితాలు మనకి ధనుసు రాశి వారికి కలుగుతాయి. అయితే ఈ గురుగ్రహం దాదాపు సంవత్సర కాలం పాటు ఈ రాశిలోనే ఉంటాడు కాబట్టి సంవత్సర కాలం పాటు గురుగ్రహం గురుబలము అనేది మనకు ధనుసు రాశి వారికి చూడవచ్చు. ఇక శని 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక మనకి రాహు 3వ స్థానంలోను, కేతు 9వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ధనుసు రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో ఏమేమి ఉన్నాయో చూద్దాము. వీరికి శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. శుక్రుడు పంచమ స్థానంలో మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ధనుసు రాశి వారికి కలగజేస్తున్నాడు. శుక్రుడు 6వ అధిపతి, అదేవిధంగా 11వ అధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు వస్తాయి. అదేవిధంగా స్నేహితుల వల్ల సహాయ సహకారాలు కూడా మీరు పొందగలుగుతారు. సంతానం వల్ల ఆనందము అనేది తప్పకుండా మీకు ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు అనేవి ఉంటాయి. మీకు వృత్తి విషయంలో అంటే 6వ స్థానానికి సంబంధించినటువంటి శుక్రుడు వృత్తి విషయంలో కూడా కంఫర్టబుల్ అనేది మీకు తప్పకుండా ధనుసు రాశి వారికి ఈ మాసంలో కలుగుతుంది. పెద్దల, గురువుల, ఉన్నత వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు అనేవి ఈ మాసంలో ధనుసు రాశి వారు పొందగలుగుతారు. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. శత్రువులపైన విజయము సాధించగలుగుతారు. సంతాన విషయంలో సంతానం కోరుకునే వారికి కూడా చాలా చక్కటి అనుకూలమైనటువంటి సమయంగా మనము ఈ మాసము ధనుసు రాశి వారికి చెప్పవచ్చు. ఇక బుధుడు కూడా మీకు మొదటి వారము, చివరి వారం ఈ రెండు వారాల్లో చాలా చక్కటి ఫలితాలు ఇస్తున్నాడు. అన్ని సదుపాయాలు మీరు సమకూర్చుకోగలుగుతారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనేది వస్తుంది. ఉద్యోగం కోరుకున్న వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ధైర్యం అనేది ఈ మాసంలో ధనుసు రాశి వారికి పెరుగుతుంది. అదేవిధంగా గౌరవము సమాజంలో పెరుగుతుంది. తండ్రి గారికి అభివృద్ధి అనేది ఉంటుంది. రచయితలకు, రైటింగ్ చేసేవారికి, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి, సేల్స్ రంగంలో ఉన్నవారికి చాలా చక్కగా ధనుసు రాశి వారికి ఈ మాసంలో ఉంటాయి. మానసికంగా సంతోషము అనేది మొదటి వారంలో మనకి ధనుసు రాశి వారికి కనిపిస్తుంది. చివరి వారంలో కూడా మనకి ధనుసు రాశి వారికి సప్తమాధిపతి, దశమాధిపతి అయినటువంటి బుధుడు మొదటి వారము, చివరి వారం ఈ రెండు వారాల్లో చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి చివరి వారంలో కూడా అనుకోకుండా ధనలాభం కలిగే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా సంతానం వల్ల ఆనందము, తృప్తి అనేది తప్పకుండా మనకి కనిపిస్తుంది. తృప్తికరమైనటువంటి భోజనము, షేర్ మార్కెట్లో అనుకోకుండా ధనలాభం కలగడము, ఆరోగ్య విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలు ధనుసు రాశి వారికి మనకు బుధగ్రహం వల్ల కలుగుతాయి. మీ యొక్క కమ్యూనికేషన్ చాలా క్లారిటీగా ఉంటుంది మొదటి వారము, చివరి భాగము. అదేవిధంగా ఆ కమ్యూనికేషన్స్ వల్ల ఆ ధనలాభము అనేది తప్పకుండా మీరు పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. జూన్ 14 వరకు మొదటి 2 వారాలు రవి కూడా మీకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. కాబట్టి రవి వల్ల అంటే మీకు 9వ అధిపతి అయినటువంటి రవి 6వ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు వృత్తి స్థానంలో వృత్తి 6వ స్థానము, వృత్తి బాగుంటుంది. పనిచేసే చోట మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. పనిచేసే చోట కూడా మీదే పైచేయిగా ఉంటుంది. పోటీకి సంబంధించినటువంటి విషయాలు కూడా మీదే అనుకూలంగా ఉంటుంది. శత్రు జయము అనేది ఉంటుంది. ఎందుకంటే 6వ స్థానము శత్రుకు సంబంధించినటువంటి స్థానం కాబట్టి దాంట్లో రవిగ్రహము ఉన్నాడు కాబట్టి తప్పకుండా మీరు చాలా శత్రువులపైన విజయం అనేది సాధిస్తారు. మానసికంగా సంతోషంగా ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అసాధ్యమైనటువంటి పనులు కూడా చేసేటటువంటి అవకాశాలు మొదటి 2 వారాలు ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే మనకి గురువు కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. గురువు సప్తమంలో సంచారము, గురువు మీ యొక్క రాశి పైన దృష్టి ఉంది, గురుబలం ఉంది. ఏ పనులైనా కూడా ఇబ్బందికరమైనటువంటి పనులు కూడా చివరికి మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలుగుతారు. ఆరోగ్యము కనుక బాగాలేనట్టయితే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు తప్పకుండా అనుకూలిస్తాయి. అదే కాకుండా ప్రేమ వ్యవహారాలు కూడా అనుకూలంగా మనకు ధనుసు రాశి వారికి గోచరిస్తుంది. ఇక రాహు మూడో స్థానంలో ఉన్నాడు. రాహు కూడా చక్కటి ఫలితాలు మీకు కలగజేస్తాడు. మూడో స్థానంలో రాహు అనుకూలత. ఇక చూసినట్టయితే ఏదైనా టెలికమ్యూనికేషన్ అంటే మొబైల్ పాడు కావడము లేదా ల్యాప్టాప్స్ చెడిపోవడము లాంటివి ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే అవి మార్చేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. మీ సీనియర్ అధికారులు, మీ యొక్క కొలీగ్స్ మీకు సహాయ సహకారాలు అందించడం లాంటివి ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ధైర్యం పెరుగుతుంది, ధైర్యంతో ముందుకెళ్తారు. సోదరులతో, మీకంటే చిన్నవారితో, సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. స్పిరిచువల్గా మారుతారు. ఆధ్యాత్మికత అనేది పెరిగేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా ధనుసు రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలో అనేది మనం కనుక చూసినట్టయితే ముఖ్యంగా జూన్ 14 తర్వాత రవి అంతగా అనుకూలంగా లేడు, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి మొదటి 2 వారాల తర్వాత అంటే చివరి 2 వారాలు భార్య భర్తల మధ్య ఈగో లేకుండా చూసుకోండి. తద్వారా మంచి ఫలితాలను పొందుతారు. నెగిటివ్ థింకింగ్ పెరగడము, ఈగోయిష్గా ఉండడము, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఖర్చులు దీంట్లో ఇంక్లూడ్ అవ్వడము, అనవసరంగా ఆ ఖర్చులు కావడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకి ధనుసు రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అదేవిధంగా స్త్రీలు వంటలు వండేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న గాయాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుజుడు అంతగా అనుకూలంగా మనకి ధనుసు రాశి వారికి లేడు కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీరు ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండే ప్రయత్నం చేయండి. లోన్ వ్యవహారాలు కూడా ఈ మాసంలో అంతగా అనుకూలంగా మనకు కనిపించడం లేదు. పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు జరిగేటటువంటి అవకాశాలు మనకి ధనుసు రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా కుజుడు మనం అనుకూలంగా లేడు, అదేవిధంగా రవి అనుకూలంగా లేడు రెండవ భాగంలో అని అనుకున్నాం. కాబట్టి హనుమంతుడిని పూజించండి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. మంగళవారము హనుమంత ఆలయాన్ని దర్శించుకునే ప్రయత్నం చేయండి, లేదా శనివారం చేయండి. ఒకవేళ వీలు కానట్టయితే హనుమాన్ చాలీసా చదువుకునే ప్రయత్నం చేయండి. హనుమంతుడికి సంబంధించినటువంటి ఏ పూజ చేసుకున్నా కూడా చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. అదేవిధంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి.
ముఖ్యంగా ఈగోను వదిలిపెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ మనస్పర్ధలు కనుక భార్యాభర్తల మధ్య 2 వారాల నుంచి చివరి 2 వారాల్లో కనుక జరుగుతున్నట్టయితే వాటికి దూరంగా ఉండండి. జస్ట్ వాక్ అవే, అంటే వాటికి దూరంగా ఉండడం వల్ల మీరు కాస్త సంయమనము, ఓపిక పాటించడం వల్ల వాటిని తగ్గించుకోగలుగుతారు. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీకు ఈ మాసంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా ధనుసు రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలు. అయితే ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి గ్రహస్థితి, చక్కటి దశ, అంతర్దశ కనుక నడుస్తున్నట్టయితే మీకు అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ మీకు జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలమైనటువంటి దశ, అంతర్దశలు నడుస్తలేవు, అదేవిధంగా గోచారంలో కూడా ఇబ్బందిగా ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గుర్తించండి. ఇది స్థూలంగా మనకున్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో లేదా మరొక మంచి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.